హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లో పూజ చేసుకొని మన పూజ సామాన్లు కూడా కడిగేసి తుడిసేసి అలంకరించుకున్న తర్వాత ఇంట్లో పూజ చేసుకొని దుర్గా మాత దగ్గర పూజకి అనేది వెళ్ళాను అనమాట. ఇప్పుడైతే మాత్రం దర్వాజా కడిగేసి తుడిసేసి స్నానం చేసుకొని వచ్చి ఈ విధంగా దర్వాజాకు అనేది అలంకరించుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా పసుపు కుంకుమ పెట్టేసి పువ్వు అనేది పెట్టేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి పూజ సామాన్లు అనేది మొత్తం కడిగేసి ఈ విధంగా తుడుచుకునే తర్వాత గంధం అనేది పెట్టేస్తున్నాను. ఈ విధంగా గంధం పెట్టుకున్నప్పుడు మనకు అష్టలక్ష్ములు ఉంటే గన ఈ విధంగా దూది పుల్లతో పెట్టుకుంటే గన నీట్గా అనేది వచ్చేస్తుంది అనమాట. దూది పుల్లతో పెట్టుకోవడం వల్ల మనం పెట్టనీకి కూడా కుంకుమ అనేది మంచిగా ఉంటుంది. ఈ విధంగా అష్టలక్ష్ములకు నేను ఈ విధంగా కుంకుమ గంధం అనేది పెట్టి అలంకరించుకున్నాను అనమాట. చాలా మంచిగా వచ్చాయి చూడండి. ఈ విధంగా చూసేదానికి కూడా మంచిగా ఉంటుంది, మనం పూజ చేసుకునే కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి నేను ఈ విధంగా పూజ సామాన్లు అన్నీ గంధం కుంకుమ అనేది పెట్టేస్తుంటే మా బాబు ఒక ఉండి చిల్లర నిండి ఉన్నిందన్నమాట. దీనికి టైం అనేది ఈరోజు వచ్చేసింది. నేను ఈ విధంగా పూజ సామాన్లకు అన్ని దాంట్లకు బొట్లు పెడుతూ ఉంటే మా బాబు వచ్చేసి ఉండి అనేది కట్ చేసేసాడు అనమాట. కట్ చేసి ఈ విధంగా ఓపెన్ చేయమని నాకే చూపించాడు. నేను శాఖలో ఉండి ఈ విధంగా కట్ చేసి నాకు చూపించాడు. ఇప్పుడు మీకు మనకు పూజ చేసినప్పుడు మిగిలిన చిల్లర ఈ విధంగా వేసి పెట్టుకుంటే కనుక మనకు ఎక్కడన్నా గుడికి వెళ్ళినప్పుడు కానీ వేయనీకైనా కానీ చాలా మంచిగా ఉంటుందన్నమాట. మనం అప్పుడప్పుడు వేస్తుంటే కనుక ఈ విధంగా చిల్లర అనేది పొదుపు అనేది అవుతుంది. నేను ఈ విధంగా ఉండిలో వేసి పెట్టాను. అది నిండి ఉంటే ఈ విధంగా కట్ చేసి ప్లేట్లో వేసాను చూడండి. ఐదు మనకు కాయిన్స్ కావాలన్నప్పుడు ఈ విధంగా టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా చాలా మంచిగా ఉపయోగపడతాయి. ఈ విధంగా కాయిన్స్ అనేది వేసి పెట్టడం వల్ల. ఆ తర్వాత వచ్చేసి సపరేట్ సపరేట్ కాయిన్స్ అనేది చేస్తున్నాడు అనమాట. 5 rupees coins, 1 rupee coins, 2 rupees coins ఈ విధంగా పక్కకు అనేది పెట్టేసి ఈ విధంగా చేస్తున్నాడు అనమాట. ఈ విధంగా చేయడం పిల్లలకు చాలా ఇష్టంగా ఉంటుంది కదా. మా బాబు కూడా ఈ విధంగా కుండి కట్ చేసేసి ఈ విధంగా లెక్క పెట్టుకుంటూ ఒక్కొక్క కాయిన్స్ పక్కకు అనేది పెట్టేసి పాత కాయిన్స్ కూడా చూపిస్తున్నారు చూడండి. ఇవి మామూలుగా కాయిన్స్ కూడా పాత కూడా ఉంటే మనం ఉండిలో వేసి పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా పూజ అనేది ఇంట్లో పూజ అనేది చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసుకున్నాను. ఇంట్లో పూజ చేసుకొని తులసి కోట దగ్గర కూడా దీపం అనేది పెట్టేశాను అనమాట. ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకున్న తర్వాతనే దుర్గామాత దగ్గరికి అనేది వెళ్ళాము. ఈ విధంగా దుర్గామాత దగ్గరికి వెళ్ళాము. ఆ తర్వాత వచ్చేసి మనం పూజ చేసే వాళ్ళు ప్రసాదాలు, పండ్లు, పూలదండలు, నిమ్మకాయ దండలు అన్నీ తెస్తారు కదా, అవి తీసి అలంకరించుకుంటున్నారనమాట. మా ఓనర్ వాళ్ళు పూజ చేస్తుంటే మేము అక్కడికి వెళ్ళాము, పిలిచిందన్నమాట. ఈ విధంగా మేము కూర్చున్నాము. మా ఓనర్ వాళ్ళు కూడా ముందర కూర్చొని ఈ విధంగా తీసుకువెళ్ళినటి పూలదండలు, ప్రసాదాలు, చీర అన్నీ ఇచ్చేస్తున్నారు. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారికి అనేది అలంకరిస్తున్నారు చూడండి. నిమ్మకాయ దండ కూడా పెద్దదనేది మాల మాదిరి కుచ్చేసి అమ్మవారికి అనేది వేసేస్తున్నారు అనమాట. దుర్గా మాతకు ఈ విధంగా నిమ్మకాయ దండలు కూడా వేశారు. చాలా మంచిగా ఉందన్నమాట అమ్మవారు. ఆ విధంగా అలంకరించేస్తున్నారనమాట. మనం తీసుకువెళ్ళిన చీరలు, బ్లౌజులు, మా పూలమాలలు అన్నీ ఈ విధంగా వేసేసి అలంకరించిన తర్వాతనే పూజ అయిందనమాట. మా ఓనర్ వాళ్ళు కూడా ఇస్తున్నారు చూడండి నిమ్మకాయలు దండ అనేది. ఈ విధంగా దసరాకు దుర్గా నవరాత్రులు అనేది మంచిగా చేస్తారన్నమాట. ఈ విధంగా నిమ్మకాయల దండ కూడా ఈ విధంగా నిమ్మకాయలు పూలు కుచ్చేసి ఈ విధంగా దండ అనేది పెద్దగా చేసిందనమాట. మా ఓనర్ ఏమో వాళ్ళది అది దండ వచ్చేసి.
ఈ విధంగా అమ్మవారికి అలంకరించుతున్నారనమాట. చాలా మంచిగా ఊనింది. మనం చూస్తుంటే మరి మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేట్టుగా అమ్మవారు అక్కడే వచ్చి ఉన్నట్లు చాలా మంచిగా ఉన్నిందనమాట. ఆ తర్వాత ఈ విధంగా పూజ అంతా అయ్యిందన్నమాట. పూజ అంతా అయిన తర్వాత ఈ విధంగా అమ్మవారి దగ్గర వీడియోస్ అనేది తీసుకొని ఈ విధంగా ఫోటోలు అనేది దిగేశాను. ఈ విధంగా మా బాబు, మా ఓనర్ అమ్మ వాళ్ళ పాప, మా పక్కన అమ్మ వాళ్ళందరం కలిసి ఈ విధంగా ఫోటో తీశాను. Like and share, subscribe. Bye అండి.